పనిచేయగలిగితే కొన్ని గ్రామాలను కూడా దత్తతకు తీసుకోవచ్చు, ఆదర్శంగా తీసుకోవచ్చు. యువజన జిల్లా నాయకులు somu గారు సన్మానిస్తారు మన జిల్లా సహాయ కార్యదర్శి గారిని.
ఈరోజు మా జిల్లా అధ్యక్షుల వారు డివి మునిరత్నం సార్ గారు ఆదేశాల వరకు మన చిత్తూరు జిల్లా సహాయ కార్యదర్శిగా రాయలపేట చలమంగళము చల్లావూరుపల్లి నుండి సేనాని ఎన్నిక చేసినట్టు ఈరోజు మన మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థలో జరగడం జరిగింది. అదేవిధంగా నాకు కూడా జిల్లా యూత్ ప్రెసిడెంట్గా ఇచ్చినప్పుడు సార్కి ఎప్పుడూ రుణపడే ఉంటాం. ఎందుకంటే మాకు ఇట్లాంటి అవకాశాలు ఇచ్చి పేదవాళ్ళకి సాయం చేయమని మమ్మల్ని ఒక సైనికులుగా ముందుకు పంపిస్తున్నాడు. కాబట్టి ఆయనకే కాదు, ఎప్పుడైనా తరతరాలుగా నాకు డివి మునిరత్నం సార్కి రుణపడి ఉంటాం. అదేవిధంగా ఈరోజు ఈ సభలో, చట్టసభలో సేనాకి అవకాశం ఇచ్చిన డివి మునిరత్నం సార్కి ఆయన తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. సేనా కూడా ఎల్లప్పుడూ కూడా ప్రజా సేవలో ముందుండి ఆయన ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకొని ముమ్మారంగా చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ అవకాశాన్ని ఒక 6 నెలలుగా ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మంచి చదువుకున్న వ్యక్తి, సంస్కారము, సమాజం పైన పరిజ్ఞానం తెలిసిన వ్యక్తి కాబట్టి 10 మందికి అవగాహన కల్పించి 10 మందిని నడిపించే సామర్థ్యం ఉన్న వ్యక్తి కాబట్టి, అదేవిధంగా మన జాతీయ మానవ హక్కులు కూడా అలాంటి వ్యక్తులే మనకు ఉపయోగపడతారనే ఒక ఉద్దేశంతో ఒక 6 నెలల నుంచి మన జిల్లా యువజన సంఘం నాయకులు, అదే మహిళా సంఘం నాయకురాలు, అదే సెక్రటరీ గారు, అందరూ డివిజన్ కమిటీ కూడా దీనిపైన బాగా కసరత్తు చేసి ఎవరైతే బాగా సూటబుల్గా ఉంటారో, ఉపయోగపడతారో సమాజానికి అని చెప్పేసి మేము చర్చ చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినాము. అందరి తరఫున ఈరోజు మన చల్లావచ్చు మనం చల్లావూరు శ్రీనివాసులు గారిని జిల్లా సహాయ కార్యదర్శిగా ఎన్నుకోవడం మాకు అందరికీ కూడా సంతోషంగా ఉన్నది. ఆయన కూడా తన బాధ్యతను ఎక్కడ వమ్ము చేయకుండా ప్రజల కోసం ఉపయోగపడతారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించారే కానీ ఈ పదవి అనేది నేను ఊహించలేదు. గౌరవ అధ్యక్షులు కానీ మిగిలిన సభ్యులు కానీ ఈ విధంగా పదవి ఇవ్వడం నాకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా భయం కూడా వేస్తూ ఉంది. ఎందుకంటే ఇంత చిన్న వయసుకి సంస్థలు చూస్తే చాలా పునాది బాగున్నది, న్యాయం చేయాలి అనేది భీతి అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది నాకు. కాబట్టి ఈ యొక్క చిన్న వయసుకి ఈ బాధ్యత ఇవ్వడం ద్వారా నాకున్నటువంటి అనుభవంతో మీరందరూ కూడా మీ అనుభవాన్ని పంచుకొని నాకు ఇస్తే ఆ అనుభవం ద్వారా కొంచెం సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకురావచ్చు అనే ఆలోచన ఉండాలి. పెద్దవాళ్ళు అందరూ కూడా సలహాలు ఇచ్చి సంఘానికి దోహదపడి ఆ సంఘం ద్వారా సమాజానికి దోహదపడాలనేసి ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ సహాయం చేస్తారని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకున్నాను.
సభ్యులంతా పిలిచి ఒక గంగా జాతరకి ఏ విధంగా మనం చేయాలనేది దాన్ని అందరూ సలహా తీసుకొని, ఇంతకుముందు కూడా మనం అంబేద్కర్ జయంతి రోజు కూడా దాదాపు ఒక 500 మంది కూడా అన్నదానం చేసినాము. అదేవిధంగా గంగ జాతరకి అతి ప్రజలకి మానవ హక్కుల తరపున 14 నైట్ సిరుసు అయిపోతానే 15వ తేదీ పంచాయతీరాజ్ శాఖ ఆఫీసు ముందర అక్కడ మానవ హక్కుల తరపున అన్నదానం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ సప్లై చేస్తాం, మజ్జిగ సప్లై చేస్తాం. దానికంతా పూర్తి బాధ్యత కూడా మన జిల్లా అధ్యక్షురాలు సరస్వతి మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎంత డబ్బు అయినా పర్వాలా, నా సొంత ఖర్చులతో నేను పెడతాను సార్ అని కూడా మా అధ్యక్షుల వారికి నాకు చెప్పడం జరిగింది. కాబట్టి సరస్వతి మేడంకి మన అందరి తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇంతకు ముందు కూడా నాకు కొంతమంది చెప్పినారు, అంబేద్కర్ జయంతి రోజు అన్నదానం చేస్తే మమ్మల్ని కూడా అడిగింటే బాగున్నా సార్, మేము చెయ్యి చెయ్యి కలిపింటాము అంటున్నారు. కాబట్టి ఆ రోజు అడగలేదు కాబట్టి ఈ రోజు కూడా అడిగేది ఏం లే, మా సొంత ఖర్చులతో చేస్తాం. కానీ మీ వంతు సాయం ఏదన్నా ఇవ్వాలనుకుంటే మా అధ్యక్షుల వారికి గౌరవంగా ఇవ్వచ్చు. 15వ తేదీ నాడు 11 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు అన్నదానం జరుగుతుంది. మజ్జిగ ఇస్తాము, వాటర్ బైకులు సప్లై చేస్తాము మానవ హక్కుల తరపున మా జిల్లా అధ్యక్షుల డివి మునిరత్నం సార్ ఆదేశాల మేరకు. కాబట్టి ఆ రోజు అందరూ వచ్చి జయప్రదం చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా మిత్రులందరికీ నా వందనము. మన జాతీయ మానవ హక్కుల సంఘం తరపున మన గంగమ్మ జాతరకి 15వ తేదీ 11 గంటల నుండి 3 గంటల వరకు అన్నదానము, మజ్జిగ, వాటరు అంతా సప్లై ఉంటుంది. మన సరస్వతి అమ్మ తరపున, మన మానవ హక్కుల తరపున అందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది పలమనేరులో జరుగు గంగమ్మ జాతరకు జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో మన సరస్వతమ్మ గారి మహిళా అధ్యక్షురాలు సరస్వతమ్మ గారి సౌజన్యంతో మన యూత్ ప్రెసిడెంట్ somu గారి సహకారంతో వాళ్ళు చేయడం అనేది చాలా శుభపరిణామం. దీని అన్నిటికీ కూడా మా వంతు కూడా మేము కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా జనానికి, వచ్చే భక్తులకి, ప్రయాణికులకి సర్వీస్ చేసేదానికి కూడా మా వంతు మేము కూడా వాళ్ళు పాల్గొని జయప్రదం చేస్తామని చెప్పేసి కూడా తెలియపరుస్తూ విరమించుకుంటున్నాము.
పరిరక్షణ అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా జిల్లా అధ్యక్షురాలైనటువంటి సరస్వతి గారి సమక్షంలో గంగ జాతర రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
విమర్శ అనుకోవద్దండి, సద్విమర్శ చేసుకోవాలా. ఇది పనిలో పెట్టడానికి కానీ ఒక మనిషిని ఒక వ్యక్తిగా వజ్రంలాగా తయారు చేసేదానికి కొన్ని కొన్ని మాటలు మాత్రమే. ఇక్కడ ఎక్కడ బయట మనం మాటలు.